వైసీపీని అడ్డుకోవడం ఎలా? ఇది ఇప్పుడు ఒక సవాల్ కాబోతుందా కూటమికి? మూడు పార్టీలు కలిసి వాళ్ళు బలంగా ఉన్నంతసేపు వైసీపీ వాళ్ళని ఏమీ చేయలేదు అనేది ముగ్గురులో ఉన్న ధీమా. అటు బీజేపీ అంత ధీమాగా ఉన్నా లేకపోతే Janasena, తెలుగుదేశం పార్టీ మాత్రం గట్టి ధీమాగా ఉంటాయి. కలిసి ఉంటే Jagan ఏమీ చేయలేరు, వైసీపీని ఏమీ చేయలేరు. అయినా సరే ఇప్పుడు Jagan వెనక్కి తగ్గుతున్నారా? ఆయన సింగిల్గానైనా పోరాటానికి రెడీ అవుతున్నారు. పొత్తు విషయంలో ఈసారి పొత్తు పెట్టుకుంటారా లేదా అనే దానికి సంబంధించి ఒక క్లారిటీ ఇంకా రాలేదు, ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. అవసరమైతే పొత్తు పెట్టుకోవచ్చేమో అన్నట్టుగా కూడా సంకేతాలు ఉన్నాయి. మన వరుదు కళ్యాణి లాంటి వాళ్ళు ఎమ్మెల్సీ ఆమె అడిగినప్పుడు అదే చెప్పారట, అది నాకు వదిలేయండి చూద్దాం అంతే తప్ప పొత్తు పెట్టుకోము అని చెప్పలేదు. దాంతో ఈ కూటమికి ఇప్పుడు అదే ఒక కన్ఫ్యూజన్. ప్రధానంగా Janasena, టీడీపీకి. భారతీయ జనతా పార్టీ ఏమన్నా అటువైపు వెళ్తుందా లాస్ట్ మినిట్లో, బీజేపీతో ఏమన్నా Jagan పొత్తు పెట్టుకుంటారా అనేది మేబీ జరగచ్చేమో భవిష్యత్తులో. అది గనక జరిగితే ఖచ్చితంగా ఇబ్బంది అవుతుంది టీడీపీ అధికారంలోకి రావడానికి అనేది. సో ఇటువంటి నేపథ్యంలో వైసీపీని అడ్డుకోవడం ఎలా, Jagan ని అడ్డుకోవడం ఎలా? ఒకటి, ఇప్పుడు పాదయాత్రలు, జిల్లా టూర్లు వీటి మీద ఆంక్షలు విధించవచ్చు, మేబీ ఖచ్చితంగా విధిస్తారేమో. అదే గనక జరిగితే, ఎందుకంటే ఇంతకుముందు యువగళం పేరుతో నారా Lokesh గారు ప్రజల్లోకి వెళ్తుంటే అప్పుడు జీవో నెంబర్ 1 అని ఒకటి తీసుకొచ్చారు, అది ఇబ్బంది పెట్టారు Lokesh ని. సో అటువంటి ఇప్పుడు వీళ్ళ అధికారంలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా చేస్తారు. అలాగని Jagan ఆగుతారా? కార్యకర్తలు ఆగుతారా? వైసీపీని అడ్డుకోవడం సాధ్యం అవుతుందా? వెళ్తారు ప్రజల్లోకి, ఎందుకంటే వాళ్ళ హక్కు, వాళ్ళ స్వేచ్ఛ, దానికైతే భంగం కలిగించకూడదు. కాకపోతే ఆంక్షలు అయితే ఖచ్చితంగా విధిస్తారు, ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి. కానీ ఆ ఇబ్బంది పెట్టే కొద్దీ అది జనాల్లోంచి Jagan కి సానుభూతి తెచ్చి పెడుతుంది. కానీ ఆయన వెనకడుగు వేస్తారు, ఆగిపోతారా అనుకుంటే పొరపాటే. షెడ్యూల్ అయితే ఖరారైపోయింది, ప్రణాళిక సిద్ధం చేసేసుకున్నారు, ఒక మాస్టర్ ప్లాన్తో ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి. ఎలాంటి ఫలితాలు వస్తాయనేది ఇంకా 4 ఏళ్ల సమయం ఉంది. ఈ లోపల వాళ్ళు అనుకుంటున్నట్టు ముందు ఎన్నికలు వస్తాయా లేదనేది గ్యారంటీ అయితే లేదు, కానీ ఏదైనా జరగచ్చు.